Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి వంట మామిడికాయ కొబ్బరికాయ పులుసుని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇది అన్నంలో కలుపుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అవనివ్వాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి వేయాలి. ఇప్పుడు వీటిని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఉల్లిపాయలు మనకి మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు కొబ్బరికాయని ఇలా తురుము చేసి పెట్టుకున్నాను, దాన్ని వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు మామిడికాయ తీసుకుని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా అంటే మనం చేపల పులుసులోకి వేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొన్ని జీడిపప్పుని ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నాను, వాటిని వేసేసుకుంటున్నాను. మీకు దొరికితే పచ్చి జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. మూడు పచ్చిమిర్చిని ఇక్కడ చూపించినట్టుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి, అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, పులుసు చక్కగా మరిగింది. ఇందులో ఉన్న మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇలా మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికేంత వరకు మనం పులుసుని మరిగించుకోవాలి. కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఇలా చిక్కగా రసం తీసి పెట్టుకున్నాను, దాన్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడ మామిడికాయ ముక్కలు మనకు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు రసం ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు పులుసుని మరగనివ్వాలి. ఏడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి తేలి పులుసు మనకి చిక్కగా రెడీ అయింది. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది, మరి పలుచగా ఉండకూడదు ఈ పులుసు అయితే. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ కొబ్బరికాయ పులుసు రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.